నమస్తే, welcome to S8 news. ప్రచారంలో దూసుకెళ్తున్న చేవెళ్ల మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలోని గుండాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ ప్రచారంలో భాగంగా గుండాల, లక్ష్మీగూడ మరియు సాయిరెడ్డిగూడ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండాల సహకార సంఘం చైర్మన్ బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల మాజీ సర్పంచ్ బండారి శైలజారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బండారు వాగిరెడ్డి, సమత వెంకట్రెడ్డి, ముడిమ్యాల సహకార సంఘం చైర్మన్ సరితా ప్రతాపరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన చేవెళ్ల పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా గుండాల అనుబంధ గ్రామమైనటువంటి లక్ష్మీగూడ గ్రామానికి ప్రచారానికి రావడం జరిగింది. మరి గ్రామంలో అందరూ రైతులు, మహిళలు, రైతు సోదరులు అందరూ కూడా అయితే ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం చేసినటువంటి కేసీఆర్ను నమ్మక మనం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఏవైతే చెప్పినామో మనము ఆ యొక్క పథకాలను చూసి మనకు ఓట్లేసి అత్యధిక మెజార్టీని ఇచ్చినటువంటి మన తెలంగాణ రాష్ట్రము. మరి ఆ ఆరు గ్యారంటీల లోపల ఈనాడు మనం వచ్చిన నెల లోపలనే అమలు చేయడం జరిగింది. మహిళా సోదరిమణులకు ఉచిత రవాణా సౌకర్యము, అదేవిధంగా ఆరోగ్య భద్రత, మరి 10 లక్షల, 5 లక్షల వరకు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పొడిగించడం జరిగింది. మరి ఆనాడు హాస్పిటల్ లోపల 10 సంవత్సరాల లోపల మరి ఎవరైనా ఆరోగ్యశ్రీ నాకు ఉన్నది అని చెప్పి పోతే హాస్పిటల్లోకి వెళ్ళి మెడలు బట్టి బయటకు దొబ్బినటువంటి పరిస్థితి. ఈనాడు ఆరోగ్యశ్రీలో మరి ఎవ్వరికి కావాలని చెప్పని ఎవ్వరు పోయినా చేర్చుకొని హాస్పిటల్ లోపల మరి చికిత్స చేసి ఇంటికి పంపించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ ఆరు గ్యారంటీలను చూసి ప్రజలందరూ కూడా ఈనాడు ఈ పార్లమెంట్ ఎన్నికల లోపల కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని నిర్ణయానికి వచ్చిండ్రు. మరి రైతులు కూడా రైతు రుణమాఫీ ఆనాడు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు 1,00,000 రూపాయల రుణమాఫీ ఏదైతే చేస్తానని చెప్పి వాగ్దానం చేసిండో ఇప్పటి వరకు చేయలేడు. రైతులందరికీ తెలిసిన విషయమే. మరి మన రేవంత్ రెడ్డి అన్న గారు ఆగస్టు 15వ తారీఖు లోపల నేను చేస్తానని చెప్పి మొన్న యాదగిరిగుట్ట దగ్గర కూడా ప్రమాణం చేయడం జరిగింది. భద్రాచలం రామాలయం దగ్గర కూడా ప్రమాణం చేయడం జరిగింది. రైతులందరికీ కూడా ఆ యొక్క నమ్మకం కలిగింది. మరి రైతు బంధు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి వస్తుంది, ఖచ్చితంగా రాదనేది ఏం లేదు. మరి కేసీఆర్ కూడా స్టార్ట్ చేసినాక 3 నెలలు 4 నెలల వరకు కూడా రైతు బంధు అయిన పరిస్థితి. ఈనాడు మన అందరికీ 5 ఎకరాల వరకు వచ్చింది. మరి మిగతాది కూడా ఈ ఎన్నికల లోపలనే వస్తుందని చెప్పని అందరికీ తెలుసు. మరి ఈనాడు మోడీ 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 అంటున్నారు. మోడీ గారు చేసినటువంటిది ఏం లేదు. ఈనాడు అప్పుల కుప్పను ఏ విధంగా అయితే కేసీఆర్ చేసిండో ఈ రాష్ట్రాన్ని, మరి దేశాన్ని కూడా మోడీ గారు అదే విధంగా అప్పుల కుప్పగా చేసి పెట్టిండు. ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేస్తూ ఉన్నాం. మనం మన రాష్ట్రం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు పడుతున్నామో చూస్తున్నాం కదా. మరి రేపు రాబోయే రోజుల లోపల దేశం లోపల కూడా మన ప్రభుత్వం వస్తుంది. అక్కడ ప్రధానమంత్రి మనం అయిన తర్వాత కూడా అన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే నిన్ననే రంజిత్ రెడ్డి గారు గెలిపియాలి మీరు ఖచ్చితంగా అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం అభివృద్ధి చెందాలంటే మీరు ఖచ్చితంగా మన ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని గెలిపియాలని చెప్పని వారు ఖచ్చితంగా చెప్పిండ్రు. ప్రజలందరూ కూడా ఈనాడు రంజిత్ రెడ్డికి బ్రహ్మరథంగా పడతా ఉన్నారు. ఖచ్చితంగా ఏదేమైనా కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి భారీ మెజార్టీని ఇచ్చి ఈనాడు గెలిపించడం కోసం సిద్ధంగా ఉన్నారని చెప్పి మన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, మహిళలు, మహిళా సోదరిమణులు అందరూ కూడా అని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మీ చేవెళ్ల మండలం నుంచి ఎంత మెజార్టీ ఇస్తారు మీరు?
మా చేవెళ్ల మండలం నుంచి ఎంత లేదన్నా కానీ 15,000 మెజార్టీ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈనాడు ఖచ్చితంగా ఊరూరున కూడా టీఆర్ఎస్కు వేసే పరిస్థితి లేదు. మరి కాంగ్రెస్ బీజేపీ కూడా ఈనాడు ఓట్లు వేసే పరిస్థితి లేదు. వాళ్ళు చేసింది ఏం లేదు బీజేపీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా. మా ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది. రేపు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇండ్లు కానీ సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేస్తారు, మాకు ఇస్తారనేటటువంటి నమ్మకం, విశ్వాసం మా చేవెళ్ల మండలంలో అందరికీ ఉన్నది. కాబట్టి 15,000 ఓట్ల మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తాం.
రాజశేఖర రెడ్డి గారు అప్పుడైతే ఏదైతే పథకాలు తీసుకొచ్చారో అదే పథకాలను మన రేవంత్ అన్న కూడా తీసుకొచ్చారు. అందులో కూడా మన సమయం ప్రభుత్వం ఏర్పడగానే 2 నెలలు మనకు కోడ్ వచ్చింది కాబట్టి ఏదైతే 5 గ్యారంటీలు ఉన్నాయో 5 గ్యారంటీలు కూడా అన్నిటిని అమలు చేసే దిశగా ముందుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా కూడా మన రుణమాఫీని కూడా 15th August లోపల ఖచ్చితంగా చేస్తానని వాగ్దానం ఇచ్చిండు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన ఘనత అంటే రేవంత్ అన్నదే. కాబట్టి కంపల్సరీగా ఇది యొక్క నెరవేరుతుంది. ఎందుకంటే మస్తు మంది ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు, మాకు వాగ్దానం ఇచ్చారు, ఎంబడే చేస్తామన్నారు. వాళ్ళు ఏం చేసారు? 10 సంవత్సరాల్లో కూడా ఏదైనా రుణమాఫీ లేదు, ఏది కూడా వాళ్ళు చెప్పిన అభివృద్ధి కార్యక్రమం ఏది కూడా చేయలేరు. కానీ రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ కంపల్సరీగా చేసి చూపిస్తుంది.
అభ్యర్థి రంజిత్ అన్నకి ఖచ్చితంగా గెలుస్తున్నాడు. మంచి ఆదరణ ఉంది ప్రజల్లో. పార్టీ చేంజ్ అయ్యిండు అంటే పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి రాలేడు. ఆ పార్టీ ఎలక్షన్లో వచ్చి తన కెపాసిటీ ఎంతో చూపించుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి అని చెప్పి ప్రజలందరూ ఆదరిస్తున్నారు. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము ఖచ్చితంగా ఓటేస్తాము అని చెప్తున్నారు. ఖచ్చితంగా అందరూ రంజిత్ అన్నని ఆదరించాలి, అందరూ ఆశీర్వదించి రంజిత్ అన్నకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నామండి. జై కాంగ్రెస్.
మహిళల్లో ఎట్లా ఉంది స్పందన?
మహిళలు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారండి. బస్సు ఫ్రీ ఉంది, జనాలందరూ మంచిగా పోయేస్తున్నామమ్మ, అన్ని దేవుళ్ళ కాడికి పోయేస్తున్నాము, మీ పుణ్యం అని చెప్పి అని చెప్తున్నారు.
అది గ్యాస్ రాలేదు కదా, దానిపైన ఏమన్నా?
చెప్పామండి, అడిగే వాళ్ళు అడుగుతున్నారు, అట్లేం లేదు, కొంతమంది అడుగుతున్నారు, వస్తుంది, కొంచెం టైం పడుతుంది, ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు కొంతమందికి రాలేదని కూడా చెప్పాము. అయిన వాటికి కొంతమందికి ఓకే అయిందని కూడా చెప్పాము, అకౌంట్లోకి అమౌంట్ వస్తుందని కూడా చెప్పాము.
గ్రామ అనుబంధ గ్రామ ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి లక్ష్మీగూడ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ప్రచారంలో ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలు అన్ని వర్గాల ప్రజలందరి నీరాజనాలు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మార్పు కోరుతా ఉన్నారు. మన రాష్ట్రంలో కేసీఆర్ని ఎట్లయితే గద్దె దించారో ఈసారి కూడా కేంద్రంలో కూడా మన ఈ బీజేపీ పార్టీని గద్దె దించాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇదొక బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎక్కడ పోయినా కూడా, ఏ రాష్ట్రాల్లో పోయినా కూడా అందరినీ బ్లాక్మెయిల్ చేసి అందరినీ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ఎక్కడ కూడా ఎలాంటిది లేదు, ఓన్లీ జపం చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల అన్ని వర్గాలకు న్యాయం చేసే పార్టీ. ఇందిరమ్మ కోరుకునే రాజ్యం రావాలి. కాబట్టి ఇందిరమ్మకు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలని, కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి అందులో భాగంగా రంజిత్ రెడ్డి అంటే మన ఈ యొక్క ప్రాంతానికి అభివృద్ధి లక్ష్యంగా చేసి ముందుకొస్తున్నటువంటి వ్యక్తి. ఈ యొక్క రంజిత్ రెడ్డి గారిని అధిక మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మేము కూడా రంజిత్ అన్నకు పెద్ద ఎత్తున మన చేవెళ్ల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాం.
ప్రచారంలో
ఎన్నికల ప్రచారం భాగంగా మా గ్రామానికి విచ్చేయడం జరిగింది. పెద్దలు మా గ్రామ అనుబంధ గ్రామమైన లక్ష్మీగూడెంలో ప్రచారం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మా ఊరు తరఫున, మా గ్రామ పంచాయతీ తరఫున కాంగ్రెస్కు 100 నుంచి 200 లీడ్ ఇస్తాం కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పటిదాకా 100 రోజుల్లోనే కాలేవు కాలేవు అని అవతల పార్టీలు మొత్తుకుంటున్నాయి. 25 ఏళ్ళ నుంచి 25,000 లోన్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పటివరకు ఇంకేం మాఫీ కాలేదు. ఇంకా కొంతమంది ఉన్నారు అట్లనే సొసైటీ చైర్మన్ నేను. అటువంటిది 2 లక్షలు 15th ఆగస్టుకు ఏకకాలంలో 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాను రేవంత్ అన్న చెప్తుండు. కాబట్టి రైతులందరూ నమ్మిండ్రు, నమ్ముతుర్రు కూడా. ఇప్పటిదాకా చేసిన పనులకు కూడా ఈ 100 రోజుల్లోనే బస్సు కానీ ఆరోగ్యశ్రీ కానీ కొన్ని అయినాయి కనుక కోడ్ సందర్భంగా కొన్ని కొన్ని బంద్ ఇంకా కాలేవు. అయితే ఈ ముందు ముందు మా రైతులు కానీ అక్కలు కానీ అందరూ కూడా నమ్ముతుర్రు. మా గ్రామ పంచాయతీ నుంచి మాత్రం 100 నుంచి 200 ఓట్లు లీడ్ ఇస్తాం కంపల్సరీగా.
ఇప్పుడు గడప గడప ప్రచారం నిర్వహిస్తారు కదా, వృద్ధుల స్పందన ఎట్లా ఉంటుంది?
వృద్ధులది కూడా మంచిగానే ఉంది. ఇంతకుముందు వాళ్ళు చెప్తున్నారు, మేము అవతల వాళ్ళు 200 ఇచ్చిర్రు, మేము 1000 ఇచ్చినాం, ఇప్పుడు 2000 ఇస్తున్నామని. అదేం లేదు. మేము ఇప్పుడు 2000 ఇచ్చినామని అంటుర్రు, 4000 ఇస్తాం మేము. కానీ 4000 కాదు, 40,000 ఇచ్చే జీతం ఉన్న పిల్లగానికి ఎవరికి కూడా జాబులు రాలేవు. ఇప్పటిదాకా జాబులే క్యాలెండర్ వేయలేరు వాళ్ళు. మేము ఇంకో ఈ ఎలక్షన్ అయిపోయినాక రేవంత్ అన్న క్యాలెండర్ వేస్తుంటుండు. అందుకే పిల్లల గురించి ఇప్పుడు పెద్ద మనుషులంతా పిల్లల గురించి ఆలోచన చేస్తారు. ఇప్పటిదాకా పింఛన్ గురించి ఆలోచన చేసారు, కానీ ఇప్పుడు పిల్లల గురించి ఆలోచన చేస్తారు కనుక ఓట్లు కంపల్సరీ వేస్తాం.